భూమి గగన్ తనని శారదాని ఎక్కడ చూసేస్తాడో అని టెన్షన్ పడుతూ స్ట్రెచ్చర్ పైన శారద పై వైట్ బెడ్షీట్ కప్పేస్తూ అమ్మో నేను కూడా దాక్కోవాలి అనుకొని ఫ్లోర్ పైన పడుకొని వైట్ బెడ్షీట్ కప్పేసుకుంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ పక్క నుంచి నడుచుకుంటూ వెళ్ళి కాంపౌండర్ని పిలిచి అసలు మీకు మానవత్వం ఉందా, చూడండి ఎలా కింద పడేశారో అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ కాంపౌండర్ భూమిపై ఉన్న వైట్ బెడ్షీట్ని లాగేస్తాడు. ఏ బాబు అని అంటూ ఒక్కసారిగా భూమి పైకి లేచి కూర్చుంటుంది. అలా భూమి అరవడంతో వెళ్తున్న గగన్ వెనక్కి తిరిగి చూసి అక్కడ భూమి ఉండడం చూసి షాక్ అవుతాడు. ఇక భూమి దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు గగన్. వెనక్కి తిరిగి తప్పించుకోవాలని ట్రై చేస్తుంది భూమి, కానీ కుదరదు. ఏ ఏంటి ఇక్కడున్నావేంటి, హాస్పిటల్లో నీకేంటి పని అని గగన్ ఆ భూమిని నిలదీస్తూ ఉంటాడు. అది అది బావా, నేను నేను ప్రెగ్నెంట్ అని డౌట్గా ఉంది అని అనగానే గగన్ షాక్ అవుతాడు. అదే టెస్ట్ చేయించుకుందామని వచ్చాను బావా అని అంటూ ఉంటుంది భూమి. ఏ మన ఇద్దరి మధ్యలో ఏం జరిగిందని నువ్వు ప్రెగ్నెంట్ అవుతావు అని టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు గగన్. అప్పుడు నువ్వు మొన్న రాత్రి నాపై కాలు వేసావు కదా బావా, అప్పటి నుంచి నాకు వేవిళ్ళు వాంతులు అస్సలు ఆగట్లేదు తెలుసా, అందుకే ఒక్కసారి టెస్ట్ చేయించుకుందామని వచ్చాను బావా అని అంటుండగా ఆపు అని అంటూ నువ్వేదేదో మాట్లాడుతున్నావంటే నాకు డౌట్గా ఉంది అని మళ్ళీ అంటూ ఉంటాడు గగన్. అప్పుడు అటువైపుగా వెళ్తున్న డాక్టర్ని పిలిచి, డాక్టర్ గారు చెప్పండి, మా ఇద్దరికి పెళ్ళైంది, ఆయన నా భర్త, నేను ప్రెగ్నెంట్ అవ్వడం కామనే కదా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా కామనే అని అతను అంటూ ఉంటాడు. ఏ అని గగన్ తిడుతూ ఉంటాడు భూమిని. డాక్టర్ గారు నా రిపోర్ట్స్ వచ్చాయా, పాజిటివ్ వచ్చిందా నెగిటివ్ వచ్చిందా అని అడుగుతుండగా డాక్టర్ ఏం చెప్పాలో తెలియక తల గోక్కుంటూ ఉంటాడు. అది డాక్టర్ గారు అని అంటూ గగన్ వైపు తిరిగి, నేను చెక్ చేయించుకుంది ఈ డాక్టర్ దగ్గర కాదు బావా, లేడీ డాక్టర్ దగ్గర, వెళ్దాం బావా, రిపోర్ట్స్ ఏమొచ్చాయో తెలుస్తాయి అని అంటూ ఉంటుంది భూమి. నువ్వు వెళ్ళయ్యా అని డాక్టర్ని పంపించేసి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు చాలా డౌట్గా ఉంది, నువ్వు ఏదో కొత్త నాటకం మొదలు పెట్టావని నాకు అర్థమవుతుంది, ఈ హాస్పిటల్ అంతా నేను తనిఖీ చేస్తాను, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకున్నాక నీ పని పడతాను అని అంటూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఊపిరి తీసుకుని ఆ భూమి శారదాని పైకి లేపి, ఆయనకి నాపై డౌట్ వచ్చింది అత్తయ్య, మనం ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, ఇంటికి వెళ్ళిపోదాం, రోజు కూడా రావడం మంచిది కాదత్తయ్య, రెండు రోజులకు ఒకసారి వస్తే సరిపోతుందేమో అని అంటూ ఉండగా మీ మామయ్యని ఎవరు చూసుకుంటారమ్మా అని అడుగుతుంటుంది శారద. దేవుడిచ్చిన డాక్టర్ గారు ఉన్నారు కదా, పోలీస్ కేసు పెట్టకుండా ఆపిన వాళ్ళు మామయ్యని బాగా చూసుకోలేరా అత్తయ్య, చూసుకుంటారు అని భూమి అంటుండగా అవునమ్మా కరెక్టే చూసుకుంటారు, నిజంగా ఆయన దేవుడిచ్చిన డాక్టరే అని అంటూ వాళ్ళిద్దరూ ఇంటికి బయలుదేరుతారు. ఇక కృష్ణప్రసాద్ ఇంట్లోకి వచ్చి తన చేతులారా కేపీని చంపడం గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక మీరా రూమ్లోకి వెళ్ళేసరికి మీరా తెల్ల చీర కట్టుకొని ఫ్లోర్ పైన ఏమీ లేకుండా పడుకొని ఏడుస్తూ ఉంటుంది కృష్ణప్రసాద్ ఫోటో ముందు. అది చూసి ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తుంటాడు శరత్చంద్ర. చెర్రీ కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక హ్యాంగర్కి తగిలించిన వాళ్ళ నాన్న షర్ట్ పట్టుకొని, నాన్న నాకు ఎవరు ఫ్రెండ్స్ లేరని తెలుసు కదా నాన్న, నన్ను వదిలిపెట్టి ఎలా వెళ్ళిపోయావు నాన్న, నువ్వు కావాలి నాన్న, వచ్చేయి నాన్న, అందరూ నువ్వు వెళ్ళిపోయావంటున్నారు, లేదు నువ్వు ఇలా నాకు దగ్గరగా ఉన్నావు నాన్న అంటూ ఆ షర్ట్ని గట్టిగా వాటేసుకొని ఏడుస్తూ ఉంటాడు చెర్రీ. ఆ షర్ట్ని ఏడుసుకొని వేసుకొని ఏడుస్తూ ఉంటాడు చెర్రీ. అది చూసి ఇంకా కుంగిపోతాడు శరత్చంద్ర. రూమ్లోకి వచ్చి తల బాదుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ కింద కూలపడిపోతాడు శరత్చంద్ర. అపూర్వ వచ్చి అది చూసి రూమ్ డోర్ క్లోజ్ చేసి, ఏంటి బావా ఏం చేస్తున్నావు బావా, ఇలా అయిపోతున్నావేంటి అని అడుగుతుండగా, నా మీరా ఆ మీరా చూసావా ఫ్లోర్ పై ఏమీ లేకుండా పడుకొని ఏడుస్తుంది, వా చెర్రీగాడు నాకు ఫ్రెండ్స్ లేరు, నువ్వే నా ఫ్రెండ్ నాన్న వచ్చేయి అని ఏడుస్తూ ఉంటాడు. వీళ్ళ ఈ గతికి నేనే కదా కారణం, ఆ కేపీని చంపింది నేనే కదా అపూర్వ అని అంటుండగా, బావా నువ్వు అలా మాట్లాడకు, ఆ కేపీ నన్ను చంపాలని చూశాడు కాబట్టే నువ్వు చంపావు, ఇప్పుడు నన్ను చంపేవాడు, ఆ తర్వాత నువ్వు మీరాని కూడా చంపేసేవాడు, ఆ శారద దగ్గరికి వెళ్ళేవాడు, అది జరగకూడదనే కదా బావా నువ్వు వాణ్ణి చంపేసింది, నువ్వు ఇలా ఏడుస్తుంటే మనకున్న ఆయింత ప్రశాంతత కూడా పోతుంది బావా, వద్దు అని అంటూ ఉండగా కాస్త కుదురుకుంటాడు శరత్చంద్ర. ఇక నేను ఏదైనా మజ్జిగ పాలు తీసుకొస్తాను బావా అంటూ శరత్చంద్ర కన్నీళ్లు తుడిచి అపూర్వ అక్కడ నుండి బయటికి వెళ్ళి అక్కడ ఉన్న గోరెంటాకుని చూసి షాక్ అవుతుంది. నేను అప్పటికే అడుగుతూనే ఉన్నా కేపీ చావులో నీ హస్తం ఉందా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. ఇప్పుడు తెలిసింది కదా, ఎవరికైనా తెలిసిందో అని అంటూ ఉండగా, తెలిస్తే నేను బ్రతకను కదా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. ఇక నక్షత్ర బెడ్ పైన ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. శరత్చంద్ర వచ్చి చూసి, నీకు ఇదేమైనా బాగుందా అమ్మా, మీ మామయ్య గారు చనిపోతే ఓదార్చాల్సింది పోయి బాధపడాల్సింది పోయి డ్యాన్స్ చేస్తున్నావా అని అంటూ ఉండగా తన హెడ్ ఫోన్ తీసేసి, అలా కాదు డాడీ, మార్నింగ్ నేను జాగింగ్ మిస్ అయ్యాను, అందుకనే ఫిట్నెస్ కోసమే ఇలా చేశానే తప్ప సంతోషంగా కాదు బాధగానే చేశాను అని అంటూ ఉంటుంది నక్షత్ర. అలా కాదమ్మా, చెర్రీ ఏడుస్తున్నాడు, వాడిని నువ్వే బాధలో నుండి బయటికి తీసుకురావాలి అని అంటూ ఉండగా, నేను చిన్నపిల్లని డాడీ, నేను ఎలా చేయగలను అని అంటూ ఉంటుంది నక్షత్ర. వాడికి దగ్గరగా ఉండు, ప్రేమగా మాట్లాడు, వాడు ఏది చెప్తే అది చెయ్యి, వాడికి భోజనం వడ్డించు, అన్నీ చెయ్యి, అప్పుడు వాడే బయటికి వస్తాడమ్మా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. అలాగే నాన్న అని ఒప్పుకుంటుంది నక్షత్ర. ఇక ఏడుస్తున్న చెర్రీ దగ్గరికి వెళ్ళి, అరే చెర్రీ అని పిలుస్తుంది. ఏంటి నువ్వు వెళ్ళి ఇక్కడ నుంచి నన్ను విసిగించకు అని చెర్రీ అంటూ ఉండగా, భోజనం పెడతారా అని అడుగుతూ ఉంటుంది నక్షత్ర. నాకొద్దు నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటాడు చెర్రీ. అలా కాదు, నువ్వేదో బాధపడుతున్నావట, నీతో ప్రేమగా మాట్లాడాలంట, నిన్ను ఈ బాధ నుండి బయటికి తీసుకురావాలంట, నీకు భోజనం పెట్టాలంట, మా నాన్నగారు చెప్పారు, నేను చెయ్యకపోతే ఎలా? సరే నువ్వు చేయనంటున్నావు కదా, అదే మాట వెళ్ళి ఆయనకి చెప్తా అని నక్షత్ర బెదిరిస్తుంది. వెళ్తున్న నక్షత్రాన్ని, ఆగవే, ఏం చేయాలి ఇప్పుడు, భోజనం తినాలంతేనా అని అడుగుతుంటాడు చెర్రీ. అవును అని అంటుంది నక్షత్ర. నువ్వెళ్ళు నేను వస్తా అని చెర్రీ అంటున్నా కూడా నువ్వు ఇప్పుడే రావాలి అని అంటుంటుంది నక్షత్ర. చేసేది లేక ఆ షర్ట్ విప్పి మడతేసి బెడ్ పైన పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు చెర్రీ. చెర్రీ కూర్చోగానే ప్లేట్ తిప్పేసి కర్రీస్ చాలా చాలా వడ్డిస్తూ అన్నం వడ్డించి అందులోనే సాంబార్ అన్నీ అన్నీ తినరాకుండా కర్రీ సాంబార్ అన్నీ అన్నంలో వేసేస్తుంటుంది నక్షత్ర. అది చూసి కోపం వచ్చినా బాధపడుతూ ఉంటాడు చెర్రీ. అప్పుడే శరత్చంద్ర అక్కడికి వస్తాడు. నక్షత్ర ఎక్స్ప్రెషన్ మార్చేసి వడ్డిస్తూ ఉంటుంది. తిను చెర్రీ అని అంటూ ఉండగా నువ్వు కూర్చో అని అంటుంటాడు చెర్రీ. వద్దు నువ్వు తిను, నేను తర్వాత తింటాను అని అంటూ ఉండగా బలవంతంగా కూర్చోబెట్టి నువ్వు తినకుంటే నేను ఎలా తింటాను అని అంటూ నక్షత్ర వడ్డించిన అన్నిటిని గట్టిగా పిసికి వాంతి వచ్చేలా చేసి నక్షత్రకి తినమని తినిపిస్తూ ఉంటాడు చెర్రీ. వద్దు చెర్రీ నేను తర్వాత తింటాను అని అంటున్నా వినకుండా బలవంతంగా తినిపిస్తూ ఉంటాడు చెర్రీ. ఒక్క ముద్దకే వామిటింగ్ వచ్చినట్టు అవుతూ ఉంటుంది. కానీ వాళ్ళ నాన్నగారు పక్కనే ఉండడంతో భరిస్తూ ఉంటుంది నక్షత్ర. రెండు మూడు ముద్దలు తినిపిస్తాడు చెర్రీ. శరత్చంద్ర వెళ్ళిపోగానే వెళ్ళి వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది నక్షత్ర. కోపంగా వెళ్ళిపోతాడు చెర్రీ. నక్షత్ర వామిటింగ్ చేసుకుంటూ ఉండడం చూసిన గోరెంటాకు అపూర్వ దగ్గరికి వెళ్ళి ఊర కుక్కకి చికెన్ ముక్కిస్తే ఎలా అవుతుందో నీ కూతురు పరిస్థితి అలా అయింది.
ఆరు నెలల్లో నువ్వు అమ్మమ్మవి కావడం ఖాయం. ఆ కేపీ మళ్ళీ నీ కూతురు కడుపున పుడతాడు అని అంటుండగా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది అపూర్వ. నీ కూతురు వామిటింగ్ చేసుకుంటుంది అనగానే నక్షత్ర దగ్గరికి వెళ్ళి లాగి పెట్టి కొడుతుంది అపూర్వ. ఛీ, వాడిని వదిలించుకోమంటే కడుపుతో ఉంటావా అని అంటూ ఉంటుంది అపూర్వ. ఆ వాంతి కాదు, ఈ వాంతులు వేరు అనగానే ఏంటవి అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. వాడికి చిన్న జర్కిద్దామని నేను ట్రై చేస్తే నాకే రివర్స్ అయింది అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఇక అపూర్వ నెక్స్ట్ ప్లాన్ ఏంటి, భూమి ఏం చేయనుందో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.